అందరికి నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. మనం చనిపోయాక కూడా మనము ఎనిమిది మందికి లైఫ్ ఇవ్వచ్చు. అది ఏ విధంగా అంటే మన అవయవ దానం చేసి, దీన్నే Organ Donation అంటాం, are organ transplantation అంటాం. సో మనం చనిపోయినాక మన అవయవాలు ఇంకొక ఎనిమిది మందికి వాళ్ళకు లైఫ్ ఇస్తుంది. అవి ఏమేమి అవయవాలు డొనేట్ చేయొచ్చు మనం తెలుసుకుందాం ఈరోజు. సో మనం బ్రెయిన్ డెత్ అయిన పేషెంట్స్, ఏదైనా యాక్సిడెంట్ కానీ లేదంటే ఇంకేదైనా ప్రాబ్లంతో బ్రెయిన్ డెత్ అయిన పేషెంట్స్ వాళ్ళ అవయవాలు డొనేట్ చేసి దాదాపు ఎనిమిది మందికి లైఫ్ ఇవ్వచ్చు. సో ఈవెన్ మనం ముందుగానే కూడా మనకు జీవన్ దాన్ అనే వెబ్సైట్, గవర్నమెంట్ వెబ్సైట్ లో మనం రిజిస్టర్ చేసుకొని మనము చనిపోయినాక మనం ఏ అవయవాలు డొనేట్ చేయొచ్చు అనేది కూడా మనం డిసైడ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం కంపల్సరీ ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళ కన్సెంట్ పర్మిషన్ తోనే మనము ఈ జీవన్ దాన్ అనే వెబ్సైట్, గవర్నమెంట్ వెబ్సైట్ లో రిజిస్టర్ చేసుకోవాలి. ప్లస్ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఉండాలి. సో మనం చని చనిపోయాక బ్రెయిన్ డెత్ అయినాక మనం అవయవాలు ఏమి ఇవ్వచ్చో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకున్న రెండు ఊపిరితిత్తులు మనం డొనేట్ చేయొచ్చు. అలాగే హార్ట్ మంచిగా ఉంటే హార్ట్ కూడా డొనేట్ చేయొచ్చు వేరే వాళ్ళకి. ఇది కాకుండా లివర్ లివర్ కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ కొరకు డొనేట్ చేయొచ్చు. ఇది కాకుండా రెండు మన రెండు కిడ్నీస్ కూడా మనము డొనేషన్ చేయొచ్చు. ఇది కాకుండా ప్యాంక్రియాస్ ఏదైతే మనకు షుగర్ కి కారణం ఉందో ఆ ప్యాంక్రియాస్ అనే గ్రంథి కూడా మనం డొనేట్ చేయొచ్చు, అవయవదానం చేయొచ్చు. ఇది కాకుండా ఈవెన్ మన చిన్న పేగు అంటే స్మాల్ ఇంటెస్టైన్ కూడా మనము చనిపోయినాక డొనేట్ చేయొచ్చు. సో ఈ ఎనిమిది అవయవాలు ఏదైతే నేను చెప్పానో ఈ ఎనిమిది అవయవాలు చనిపోయాక ఎనిమిది మందికి మనం డొనేట్ చేసి ఆ ఎనిమిది మందికి లైఫ్ ఇవ్వచ్చు, సెకండ్ లైఫ్. సో ఈ విధంగా మనము అవయవదాతగా, ప్రాణదాతగా నిలవచ్చు చనిపోయినాక కూడా. కాకపోతే డెఫినెట్ గా ప్రతి ఒక్కరు ఎవరైతే అవయవదానం చేయాలనుకుంటారో వాళ్ళు మాత్రం compulsory government website Jeevan Dan website లో రిజిస్టర్ అయి ఉండాలి. ఓకేనా? Thank you so much.